అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ యాభై ఒకటవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అను ఎదురుగా అద్దంలో కృష్ణి ఊరగా చూస్తూ కళ్ళు వాల్చేస్తే వెనక నుండి హత్తుకొని ఆమె మెడవంపుల్లో తలపెట్టుకొని చాలా పెద్ద శిక్ష వేశావు జాలిలేని రాక్షసి అని అంటాడు నిట్టూరుస్తూ. ఏంటిది అభి గారు, నన్ను తాకనని మాటిచ్చారు, మాట తప్పుతారా? హక్కీస్ కూడా లేకపోతే నేను అల్లాడిపోతానే దెయ్యం. ఇంత అందం ఇచ్చిన దేవుడు నీకు కాస్త దయా జాలి కూడా ఇవ్వలేదు, సో సాడ్ అని అంటాడు క్రిష్. వదలండని అను ఇబ్బందిగా ఉందని అంటే గడ్డం పట్టుకొని తలని పైకెత్తి అద్దంలోకి చూపిస్తూ లుక్ అట్ అస్, ఎంత బాగున్నామో, అయినా ఇలా రెడీ అయ్యి నన్ను డిస్టర్బ్ చేస్తూ ముట్టుకోకుండా ఉండంటూ అగ్ని పరీక్ష పెట్టడం చాలా అన్యాయం తెలుసా అని కంప్లైంట్గా అంటాడు క్రిష్. మెడ మీద నాలుకతో రాస్తూ జ్యువెలరీ ఎందుకు వేసుకోలేదని మత్తుగా అడుగుతాడు క్రిష్. ఒంట్లో జివ్వుమని కరెంట్ పాస్ అయితే అను ఊపిరి బిగబట్టి కళ్ళు మూసేసి మీ మీరు వదిలితే వేసుకుంటానని తడబడుతూ అంటుంది. వదలాలని కొంచెం కూడా అనిపించట్లేదు తెలుసా అను, మన మధ్య అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేయరా అని గోముగా అంటూ ముందుకు తిప్పుకొని చిట్టిగడ్డాన్ని లైట్గా బైట్ చేసి నెక్ మీద డీప్గా కిస్ చేస్తూ ఉంటే క్రిష్లో ఫీలింగ్స్ ఎక్కువవుతున్న సమయాన వదిలి డీప్ బ్రీత్ తీసుకొని సారీ కంట్రోల్ మిస్ అయ్యానని బెడ్ మీద బోర్లా పడుతున్న కూతుర్ని ఎత్తుకొని బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. దూరమైన క్రిష్ స్పర్శకి అను మనసు భారంగా మారితే రెడీ అయ్యి లాకర్ ఓపెన్ చేసి క్రిష్ కొనిపెట్టిన నగలకి మోక్షం కల్పిస్తుంది. బామ్మగారు సుజాత తొందర చేయడంతో క్రిష్ అను అయ్యిందా అని అంటే హా అయిపోయిందండని వస్తుంది. నిండుగా ఉన్న భార్యని చూసుకున్న క్రిష్ మెటికలు విరిచి కమ్ అని చేయి చాపుతాడు. కొడుకు కోడల్ని మనవరాల్ని సూర్యదేవ్ సరళ ఒక హ్యాపీ ఫీలింగ్తో చూస్తూ ఉంటే మహాలక్ష్మిలాగా వెలిగిపోతున్న అనుని చూసి విశాల భాస్కర్ గారి కళ్ళు ఆనందంతో తడిదేరుతాయి. అక్కా బావ సూపర్, ఒక్క ఫోటో అని కిట్టు మొబైల్లో ఫొటోస్ క్యాప్చర్ చేస్తాడు. అమ్మా లక్ష్మి, కాంతం గారు టైం అవుతోంది, పాప తల్లిదండ్రులతో రావాలని పూజారి గారు అంటే క్రిష్ పాపని ఎత్తుకొని అనుతో కలిసి మండపం వైపు కదులుతాడు. పూజ చేసి బియ్యం నింపిన వెండి పళ్ళెంలో మీరు పాప కనుక్కున్న పేరుని రాయండని పూజారి గారంటే రాత్రి నుండి అడుగుతున్న అనూకి క్రిష్ పాప పేరు చెప్పకపోవడంతో ఏ పేరు రాస్తారా అని చూస్తుంది ఆతృతగా. అతని కుడి చేతి వేలికున్న డైమండ్ రింగ్ని తీసి పళ్ళెంలో అభిజ్ఞ అని అందంగా ఒక్కో అక్షరం రాస్తాడు. తన పేరులోని మొదటి అక్షరం క్రిష్ పేరులోని రెండో అక్షరం అని అను చిన్నగా నవ్వుతుంది. అందరి మధ్య గ్రాండ్గా బారసాల ఫంక్షన్ జరిగితే అమ్మమ్మ తాతయ్యలు బుజ్జిదాని చైన్ విత్ డాలర్ మెడలో వేస్తే మేనమామ కిట్టు మేనకోడలికి చేతికి ప్లెయిన్ కాడ వేస్తాడు. సూర్యదేవ్ గారు సరళ గారు నడుముకి బంగారు మొలతాడు వేస్తే బామ్మ బంగారు పట్టీలు వంకీలు మిగతా వాళ్ళు ఉంగరాలతో బుజ్జిదాన్ని వేలు నింపేస్తే బామ్మ అనుతో వచ్చిన గెస్ట్లో ఆడవాళ్లకు తాంబూలం ఇవ్వమని అంటే నేను కాదు బామ్మగారు, ఇంటి కోడలిగా అత్తయ్య గారు ఇస్తే బాగుంటుందని సరళగారి చేతుల మీద కొంతమందికి ఇప్పించి మిగిలిన అందరికీ లక్ష్మీదేవి రూపం పొదిగిన బంగారు కాయిన్స్ ఇస్తుంది అను. అందరూ డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఆ రోజుకి అక్కడే ఉండిపోతే రంగమ్మ లక్ష్మి ఇంటి పనుల్లో బిజీ అయితే సూర్యదేవ్ గారితో మాట్లాడి బెడ్రూమ్కి వచ్చిన క్రిష్కి పాపకి స్నానం చేయించి డ్రెస్ అను వేస్తూ ఉంటే వేసుకోనని బుజ్జిది తన కాళ్ళతో ఉన్న శక్తినంతా చూపిస్తూ అను వేస్తూ ఉంటే తంతూ ఉంటుంది. అను విసిగెత్తిపోయి బుడ్డి ఇంత లేవు, అప్పుడే నాకు చుక్కలు చూపిస్తున్నావా అని అంటే క్రిష్ నవ్వుకుంటూ అను ముందుకి వచ్చి చేతిలో డ్రెస్ తీసుకుని వేస్తే బుద్ధిగా వేసుకుని నాన్న గుండెల మీద ఎక్కటానికి ఆ ఊ అని రాగాలు తీస్తుంది. అమ్మ దొంగ, ఇది పూర్తిగా నాన్న కూచీనే, డౌట్ లేదని అంటుంది అను. అను వైపు చూసి కుళ్ళుకోకు my princess అని గర్వంగా అంటాడు క్రిష్. ఓ యబ్బో మీకే ఉంది మరి కూతురు అని నోట్లోనే కొనుక్కుని ఫ్రెష్ అవ్వడం కోసం వెళ్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన అనుని ఒకసారి చూసి చూపు తిప్పేస్తాడు క్రిష్. పాపని క్రిష్ పడుకోబెట్టడంతో నైట్ టైమ్స్ జ్యూసెస్ తాగే అలవాటున్న క్రిష్ కోసం అను కిందకు వస్తే వంశీ ఫోన్ కాల్ మాట్లాడుతూ హాల్లోనే ఉంటే చూసి ముఖం తిప్పేస్తుంది అను. అను ఒక్క నిమిషం అంటూ వెళ్తున్న అను ఆగుతుంది. ఏంటి నాతో మాట్లాడవా అని వంశీ అడుగుతాడు. నువ్వు కూడా మీ అన్నయ్యలాగే నన్ను మోసం చేశావు వంశీ, మోసం చేసే వాళ్ళతో నాకేం మాటలుంటాయి, సో సారీ అను. నిజం చెప్పాలనిపించింది నాకు, కానీ క్రిష్కి నీకు మధ్య దూరం రావడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను చెప్పలేదు. క్రిష్ చేసింది తప్పుగా కాకుండా ఒప్పుగా చూడు, నీ మీద ప్రేమతో వాడు ఫేక్ జడ్జిమెంట్ చెప్పించాడు, అది నీకు అర్థం కావట్లేదా? ఇన్ కేస్ మీ ఇద్దరికి విడాకులు వచ్చుంటే నీ లైఫ్లో ఇంత హ్యాపీనెస్ ఉంటుందా? అత్తయ్య మామయ్య ఒంటరిగా మిగిలిన నిన్ను చూస్తూ క్షణక్షణం కుమిలిపోతూ ఉండేవాళ్ళు. వాడిని ఎక్స్క్యూజ్ చేయి అని చెప్పట్లేదు, కానీ వాడిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయను. వాడి మోసాన్నే చూస్తున్న నువ్వు ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుండి క్రిష్తో కలుసున్నావు, వాడి ప్రేమని చూడట్లేదు ఎందుకు అను? మెదడుతో కాదు మనసుతో ఆలోచించు అను. క్రిష్ లవ్ని ఫీల్ అవుతావు. ఫైనలీ I'm sorry, నిన్ను వదులుకోవడానికి వాడే కాదు మేము కూడా సిద్ధంగా లేము, అందుకే నిజం దాచాను. క్రిష్ నీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడని కుమార్ ద్వారా మీ మధ్య ఆఫీసులో జరిగింది మొత్తం తెలుసుకుని గ్రానీకి చెప్పేవాడిని. అసలు ఫ్యామిలీ రిలేషన్స్కి కూడా వాల్యూ ఇవ్వని క్రిష్ కోపంలో కూడా నీ మీద కేర్ని చూపిస్తూ ఎందుకు తను నిన్ను అతని దగ్గర లాక్ చేశాడో ఎప్పుడైనా ఆలోచించావా? అప్పుడే గ్రానీ నేను ఫిక్స్ అయ్యాము, మా ఇంటి కోడలిగా నువ్వే రావాలని. మీ మధ్య మెల్లిగా ప్రేమ చిగురిస్తుందని అనుకున్నాం, కానీ అంతలోపే నువ్వు ఆ కర్ణ దగ్గర లాక్ అవ్వడం, అనుకోకుండా గ్రానీకి ట్యూమర్ బయటపడడం, ఆపరేషన్ కోసం నీ ఇష్టంతో పని లేకుండా పెళ్లి జరిగిపోవడం, క్రిష్ డబ్బు కోసమే అతన్ని పెళ్లి చేసుకున్నావని నిన్ను అపార్థం చేసుకోవడం ఫాస్ట్గా జరిగిపోయింది. బొమ్మలా నిలబడి అంతా వింటున్న అను కళ్ళు ఎడతెరిపి లేకుండా వర్షిస్తుంటే ఇంకా వినలేనన్నట్టు బొమ్మలా పైకెళ్ళిపోతుంది అను. డోర్ ఓపెన్ అయిన సౌండ్కి అను వైపు చూసి ఏడ్చినట్లుగా ఉన్న ఆమె ముఖాన్ని పరీక్షగా చూస్తూ గుండెల మీదున్న పాపని బెడ్ మీద పడుకోబెట్టి ఏమైందని ఆమెను చేరుకొని కంగారుగా అడుగుతాడు క్రిష్. నేనొకటి అడగనా అని అను అంటే నీకు నాకు మధ్య పెర్మిషన్స్ ఏంట్రా అడుగు అని క్రిష్ అంటే ఎందుకు నన్ను పిచ్చిదాని చేస్తున్నారని ఏడుస్తుంది అను. అను ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ప్లీజ్ కామ్ డౌన్ అని అంటూ ఆమెను హక్ చేసుకుని వీపు నిమురితే వెక్కెక్కి ఏడుస్తుంది. ఇలా రా అని బెడ్ మీద కూర్చోపెట్టి వాటర్ తాగించి రిలాక్స్ అని అంటే అతని గుండె మీద తలపెట్టుకుని పిడికిట్లో క్రిష్ టీ షర్ట్ని బంధిస్తుంది అను. బెడ్ రెస్ట్ కానుకొని అనుని పైకి తెచ్చుకొని ఆమె వీపు మీద జోకొడితే మెల్లిగా నిద్రమ ఒళ్ళోకి జారుకుంటుంది అను. ఆమె తీసుకుంటున్న బ్రీత్ని చూసి నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకుని బెడ్ మీద పడుకోబెట్టి మధ్యలో కూతుర్ని వేసుకుని భార్యని కూతుర్ని మురిపెంగా చూసుకుని ఆ రాత్రి నిద్రకు దూరమవుతాడు క్రిష్. నిద్రపోతున్న పాపని చూసి మ్యాక్బుక్ ఓపెన్ చేస్తాడు క్రిష్. ఇంట్లోనే ఉండి వర్క్ చేయడం వల్ల సూర్యదేవ్ గారు ఇంటికే పరిమితమై సరళ గారికి ముంబై తీసుకెళ్తూ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉండడం వల్ల వర్క్ స్లో అవుతూ ఉంటే ఆఫీస్కి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు క్రిష్. రెడీ అయ్యి అను కోసం సెకండ్ బెడ్రూమ్కి వెళ్ళి లోపల దృశ్యం చూసి డోర్ దగ్గర నీలుక్కుపోతాడు. అప్పుడే షవర్ బాత్ చేసి బయటకు వచ్చిన అను శారీ పెట్టికోట్ బ్లౌజ్ మీద అద్దంలో చూసుకుంటూ బ్యాక్ హుక్స్ అందక తిప్పలు పడుతూ ఉన్న అనుని చూసి పెదవులు తడుపుకుంటాడు క్రిష్. పెర్ఫ్యూమ్ స్మెల్కి వెనక్కి తిరిగి క్రిష్ని చూసిన అను సిగ్గుతో ముడుచుకుపోతూ మీ మీరెప్పుడొచ్చారు అని అడుగుతుంది అను. హుక్స్ అందక నువ్వు ఇబ్బంది పడుతున్నప్పుడే వచ్చాను అని క్రిష్ హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని అంటాడు. అతని చూపులు ఆమె నిలువెలా తడుముతూ ఉంటే చూపు తిప్పండి అని అంటుంది రోషంగా. ఎందుకు ఎప్పుడు కారం తిన్న కోతిలా చిటపటలాడుతూ ఉంటావు అని దగ్గరికి వచ్చి అను చేయి పట్టుకొని అటు తిప్పి వెనక నుండి ఏ అడ్డు లేకుండా కవ్విస్తున్న నడుముని చుట్టేస్తూ అను చెవి దగ్గర చాలా హాట్గా ఉన్నావని హెయిర్నంతా ముందుకేసి హుక్స్ పెడుతూ ఒక్కో హుక్ పెట్టినప్పుడు ఒక్కో ముద్దు పెడతాడు వీపు మీద. హుక్స్ అన్ని పెట్టేసి కిందకి దించిన అను తల పైకెత్తి నైట్ ఎందుకు ఏడ్చావని అడుగుతాడు క్రిష్. అను మౌనం దాలిస్తే ముందుకు తిప్పుకొని ఆమె గడ్డం పట్టుకుని తల పైకెత్తి ఆమె కళ్ళలోకి చూస్తూ ఎందుకు ఏడ్చావని మళ్ళీ అడుగుతాడు క్రిష్. అను మీకు కోపం రాదా అభిగారు, నేనేం చేసినా ఎంత కోప్పడినా ఎందుకు నన్ను ఏమీ అనకుండా ఉన్నారు? అను చెంప మీద బొటన వేలుతో నిమురుతూ రాదు, because I love you so much Anu. నువ్వు ఏడిస్తే మాత్రం కన్ఫర్మ్గా కోపం వస్తుంది. నీ కోపం కూడా నాకు ఇష్టమే అను. నా వైపు నువ్వు చూసే చూపుల్లో నా మీద ప్రేమే నాకు కనిపిస్తుంది. నేనంటే నువ్వుగా మారిపోయిన నేను నిన్ను చూడకుండా నేనుండలేనంతగా ఒక డ్రగ్లా నాకు ఎక్కేశావు. ఈ జన్మకి నువ్వు పాప అంతే, ఇంకెవరూ కూడా నా ఆలోచనల్లో ఉండరు, రారు కూడా అని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి త్వరగా రా కిందకి, ఆఫీస్కి వెళ్ళాలని అంటాడు క్రిష్. మనసంతా కూడా తప్పు చేశానన్న భావనతో భారంగా మారిపోతే క్రిష్ వెళ్ళిన వెంటనే చీర చుట్టుకుని పెద్ద పెద్ద ప్లేట్స్ వదులుకొని స్పీడ్గా కిందకి వస్తుంది అను. పాప నాడిస్తున్న క్రిష్ని చూసి బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తాను రండని అంటుంది. అని అనుని కింద నుండి పై వరకు స్కాన్ చేసి పాపని రంగమ్మకిచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర చైర్లో కూర్చుంటే మౌనంగా వడ్డిస్తే అంతే మౌనంగా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని మొబైల్ని తీసుకుని టేక్ కేర్, ఏదైనా నీడీ అయితే కాల్ చేయని హక్ చేసుకుని వదిలి గుమ్మం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాడు. అను చూస్తుండగానే దేవుని గది ముందున్న కుంకుమ భరణి నుండి కుంకుమ తీసుకుని అను పాపిట్లో నిండుగా పెడతాడు క్రిష్. కుంకుమ నీకు బాగుంటుంది అను, ఎప్పుడూ మిస్ చేయకని చిరునవ్వుతో చెప్పి వెళ్ళిపోతాడు క్రిష్. క్రిష్ వెళ్ళిన వైపే చూస్తున్న అనుకి బుజ్జిది ఏడుపు ఆలోచన నుండి తేరుకునేలా చేస్తే రంగమ్మ పాపని తీసుకుని అను దగ్గరికి వస్తుంది. ఎత్తుకొని పైన బెడ్రూమ్కి తీసుకొని వెళ్ళి పాపకి పాలు పట్టి కడుపు నింపి పడుకోబెడుతుంది. పెదాలను చప్పరించుకుంటూ నిద్రపోతున్న చిట్టి అభిని చూసి అను పెదవులు అందంగా విచ్చుకుంటాయి. తండ్రి ముద్దులే అన్నీ కూడా. తండ్రి నోట్లో నుంచి ఊడిపడినట్లున్న బుడ్డదాన్ని చూసి నిజంగానే నువ్వు ప్రిన్సెస్ అని అంటుంది అను. చాలా రోజుల తర్వాత వచ్చిన బాస్ని చూసి అందరూ కూడా అటెన్షన్గా పొజిషన్లో నిలబడితే అందరి వైపు ఒక స్మైలీ లుక్ ఇచ్చి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. టైం గిర్రున ఆఫ్టర్నూన్కి తిరిగితే క్రిష్ మానిటర్లో దృశ్యం చూసి నవ్వుకొని తన సీఈఓ చైర్ నుండి లేచి స్టాఫ్ ఉన్న ఫ్లోర్కి వస్తాడు. లంచ్ తీసుకొని వచ్చిన అనుని చంకలో ఉన్న బుజ్జిదాన్ని చూసి అందరూ రౌండప్ చేసి క్యూట్గా బబ్లీగా ఉన్న అభిజ్ఞని ఎత్తుకోవాలని చూస్తుంటారు. ఇంకా నెలల పాపే కాబట్టి ఎవరి దగ్గరికి పోకుండా గుడ్లు మిటకరించి తండ్రి ఆఫీస్నంతా స్కాన్ చేస్తుంటుంది. వాట్స్ హ్యాపెనింగ్ గైస్ అంటూ క్రిష్ ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని చూస్తుంటే స్టాఫ్ అంతా మళ్ళీ అటెన్షన్ పొజిషన్లో నిలబడితే టేబుల్ మీద కూర్చొని ఒక కాలు కింద ఫ్లోర్ మీద పెట్టి ఎవరు ఈ మేడం న్యూ జాయినింగా అని యాటిట్యూడ్గా అడుగుతాడు క్రిష్. స్టాఫ్ అంతా ముసిముసిగా నవ్వుకుంటే తండ్రి గొంతు విని ఆ ఊ అని రాగాలు తీస్తూ క్రిష్ మీదకి ఎగబాగుతుంది బుడ్డది. అను మాత్రం ఉడికిపోతూ కాదండి, మా ఆయన కూడా ఇక్కడే వర్క్ చేస్తారు, పనిలో పడితే తిండి నిద్ర మర్చిపోయి మరీ పని రాక్షసుడు అయిపోతాడు, అందుకే లంచ్ తీసుకుని వచ్చానని అంతే పొగరుగా అంటూ క్యారియర్ని మోసుకుంటూ క్రిష్ క్యాబిన్కి వెళ్ళిపోతుంది అను. పాపని ఒక చేత్తో ఎత్తుకున్న క్రిష్ అను వెనకాలే నవ్వుతూ వెళ్తే స్టాఫ్ అంతా కూడా సూపర్ జోడీ అని నవ్వుకుంటారు. క్యాబిన్ డోర్ ఓపెన్ చేయడంలోనే అను మొత్తం స్కాన్ చేస్తుంటే ఏం చూస్తున్నారో మేడం క్రిష్ అడిగితే ఏం లేదు క్రిష్ సార్, ఎందుకు క్యాబిన్ రీమోడలింగ్ చేయించారని చూస్తున్నానని అను అంటుంది. ఎప్పుడు ఒకేలా ఉంటే బోరింగ్గా ఉంటుంది అను అని పర్సనల్ రూమ్లో వెళ్తే అను ప్లేట్లో లంచ్ సర్వ్ చేసి మీరు తినండి అని పాపని ఎత్తుకుంటుంది అను. నువ్వెందుకు పాపను తీసుకొని వచ్చావు, నేనే క్యాంటీన్ నుండి తెప్పించుకొని లంచ్ చేసేవాడిని కదా అను అని క్రిష్ అంటే మీకు బయట ఫుడ్ నచ్చదు కదా అభి గారు, అయినా మేమేమీ కాలినడకన రాలేదులేండి, కారులోనే వచ్చామని అంటుంది అను. చిన్నగా నవ్వి నువ్వు తిన్నావా అని అడుగుతాడు క్రిష్. లేదని అను అంటే ఆమెకు తినిపిస్తూ అతను తింటాడు. అను వంట చేసిందని మొదటి ముద్దలోనే కనిపెట్టిన క్రిష్ ఏంటి ఈరోజు స్పెషల్ అని ఫ్యామిలీ ప్యాక్లా ఉన్న లంచ్ బాక్స్ని చూసి అడుగుతాడు. ఏమీ లేదు అభి గారు, జస్ట్ ఊరికే మీకోసం కుక్ చేశాను, ఏ మీకు నచ్చలేదా? నీ చేతి వంట అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసని లంచ్ని కంప్లీట్ చేసుకొని పాపను తీసుకొని నా క్యూట్ ప్రిన్సెస్ ఏమి చూస్తోందని గుడ్లని గోలీ గుండ్లుగా తిప్పుతున్న కూతురిని అడుగుతూ సోఫాలో కూర్చొని ఆడిస్తాడు క్రిష్. తండ్రి గొంతుని తన బోసినోరుని తెరిచి నవ్వుతూ ఉన్న బుజ్జిదాన్ని చూసి అను క్యారియర్ ఇంకా ముట్టని బాక్సెస్ని ప్యూన్కిచ్చి క్లీన్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని త్వరగా వచ్చేయండి అభి గారు అని నవ్వి పాపను తీసుకుని వెళ్తుంటే ఆపి అను నువ్వు బాగున్నావా అని అడుగుతాడు క్రిష్. నాకేమి బంగారం లాంటి మొగుడు వజ్రం లాంటి కూతురు ఉంటేను అని అను అంటుంది. కనుబొమ్మలు ముడేసి అను వైపే పరీక్షగా చూసి ఆమెతో కిందకి నడుస్తాడు. డ్రైవర్ కార్ తీస్తే అనుని కారెక్కించి అను ముఖంలో ఏదో సంతోషం తెలుస్తుంటే ఆలోచిస్తూనే క్యాబిన్కి వచ్చి మధ్యలో ఆపిన వర్క్ని చేస్తూ టైంని ముందుకు వెళ్తాడు. ఈవినింగ్ అను కోరినట్లు త్వరగానే మ్యాన్షన్కి క్రిష్ చేరుకుంటే బుజ్జిదానికి మూతి తుడుస్తూ డ్రెస్ చేంజ్ చేస్తాడు క్రిష్. అదే బెడ్రూమ్లో వాష్రూమ్లో అను ఉంటే అది తెలియని క్రిష్ పాపతో కలిసి టైం స్పెండ్ చేస్తుంటే శారీ, పెట్టికోట్ అండ్ బ్లౌజ్ మీద చీర నిండుగా కప్పుకొని సడన్ ఎంట్రీ ఇస్తుంది అను. ఫ్యూజ్ ఎగిరిపోయి బ్లాంక్ ఫేస్తో క్రిష్ రెప్పవేయకుండా చూస్తుంటే క్రిష్ తనని చూస్తున్నాడని తెలిసినా ఏమాత్రం బెనుకు లేకుండా అతని ముందరే చీరని కట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది అను. అను అని వెనక నుండి క్రిష్ అంటే కుచ్చిళ్ళు దోపుకుంటూ చెప్పండి అభి గారు అని అంటుంది అను. నేను ఉన్నానని తెలిసే నువ్వు శారీ కట్టుకుంటున్నావా? హా, అయినా మీరే కదా నీలో నేను చూడనిది ఏదీ లేదని అన్నారు, ఇంకా దాచడానికి ఏముందండి అని అంటూ అమాయకంగా ముఖం పెడుతుంది అను. అను హాస్పిటల్కి వెళ్దామా? ఎందుకండి అని అయోమయంగా చూస్తూ అడుగుతుంది అను. నీ బిహేవియర్ అబ్నార్మల్గా ఉంది అందుకే అని క్రిష్ అంటే కోపంగా వెనక్కి తిరుగుతుంది అను. ఏంటండి మీ ఉద్దేశం అని అను సీరియస్గా మీదకొచ్చేసరికి కన్ఫర్మ్ అను, నీకేదో అయ్యింది, నీలో ఈ యాంగిల్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పాప. పాప కాదు అను, నాకు పాపేలే కానీ ఏంటి రోజు మెరిసిపోతున్నావని అను చేయి పట్టుకుని మీదకి లాక్కుని అడుగుతాడు క్రిష్. దగ్గరగా ఉన్న క్రిష్ చూపుల్లో తన చూపులు నిలవలేక వదలండి, మీ పాప బాతు గుడ్లేసుకుని ఎలా చూస్తుందో చూడండి అను బుగ్గల్ని లాగుతూ నా పాపని ఏమనకని అంటూనే అనుని రైట్ సైడ్కి తెచ్చుకొని పాపని లెఫ్ట్ సైడ్కి తెచ్చుకుంటాడు. అను కోసం బెడ్రూమ్స్ మొత్తం కూడా రౌండ్స్ కొట్టి ఎక్కడికి వెళ్ళింది ఇది అని అనుకుంటూ కింద హాల్లోకి వస్తాడు క్రిష్. అను అని కేక వేసేలోపే కూని రాగాలు తీసుకుంటూ కిచెన్లో వంట చేస్తూ ఉన్న అను కనిపించి నిట్టూర్చి డోర్ దగ్గరే ఆగిపోతాడు. బొడ్లో చీర కొంగు దోపుకొని జగనం దాటిన జడ ఆమె ఎటు కదిలితే అటు సన్నాయిలా ఊగుతూ ఉంటుంది. ఉఫ్ అని బ్రీత్ అవుట్ చేసి కనతలు రుద్దుకుంటూ మేడం గారు ఏమి సింగుతుందో అని డోర్కి ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చూస్తుంటాడు క్రిష్. శ్రీవారు దొరగారు అయ్యగారు ఏంటండి మీ పేరు? హాయ్ చెప్పండి. వరదల్లే ప్రేమే పొంగి ఉరకలు వేసి వేళ ముదు ముద్దుగా అంటాలెండి మీ సరదా తీరేలా డార్లింగ్ గారు అని అంటూ గరిటె తిప్పుతున్నాను. వెనుకున్న కృష్ణ చూసుకోగా ఒక ఫ్లో మీద వెళ్తూ ఉంటే ఎక్కడో గుచ్చుకున్న చూపులకి అనుకోకుండా తల మాత్రమే వెనక్కి తిప్పి చూస్తుంది. సూటిగా చూస్తున్న క్రిష్ చూపులకి చేతిలోని గరిటె కింద పడి అను పాదాన్ని పచ్చడి చేస్తుంది. అమ్మా అని చిన్నగా అరిచి మీరెప్పుడొచ్చారు? నొప్పికి ఏడుపు ముఖం పెట్టుకుని అడుగుతుంది. నువ్వు మంచి స్వింగ్ మీద ఉన్నప్పుడే అని స్టవ్ కట్టేసి అనుని ఎత్తుకుని హాల్లోకి తీసుకుని వెళ్తాడు. తెల్లటి పాదం ఎర్రగా కందిపోయి కనిపించేసరికి కూల్ ప్యాక్ ఫ్రిడ్జ్ నుండి తీసి కింద కూర్చొని పాదాన్ని చేతిలోకి తీసుకుంటాడు. ఏంటండి మీరు చేస్తున్నది? ముందు మీరు లేవండని కాలు వెనక్కి తీసుకోవాలని చూస్తే అను కీప్ క్వైట్ అని పాదం మీద ఐస్ ప్యాక్ పెట్టి కొంచెం కూడా కేర్నెస్ లేదా నీకు అని అంటాడు. నేనేం కావాలని అలా పాదం పచ్చడి చేసుకోలేదు, మీరే సూటిగా అలా చూసేసరికి టెన్షన్తో అలా నాకే తెలియకుండా చేతిలోని గరిటె జారిపోయిందని అమాయకంగా చెప్తుంది అను. కథ ఇంకా ఉంది. మరి అనులో వస్తున్న ఈ మార్పులని క్రిష్ గమనిస్తాడా? అంటే అను తనని క్షమించేసిందని వంశీ మాటల్ని బట్టి క్రిష్కి తన మీద ఎంత ప్రేముందో అను తెలుసుకొని అను మీద తన ప్రేమని ఇలా వ్యక్తపరుస్తుందని క్రిష్ అర్థం చేసుకుంటాడా లేదా? మరి అను క్రిష్లు మళ్ళీ అపార్థాలన్నీ తొలగిపోయి ఒక్కటైపోయే టైంలో ఎలాంటి ఉపద్రవం రాదు కదా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.